అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel కి స్వాగతం. ఈ దేవీ నవరాత్రులలో ఏడవ రోజు మైనది. ఈ మూలా నక్షత్రం రోజు అలంకార విశిష్టత, అమ్మవారి అర్చనా విధానం, నివేదన ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శరన్నవరాత్రి మహోత్సవాలలో మూలా నక్షత్రం రోజున విజయవాడలో అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరిస్తారు. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా త్రిశక్తి రూపిణి అయినటువంటి దుర్గాదేవి తన అంశలోని నిజస్వరూపాన్ని సాక్షాత్కరింపజేయటమే ఈ సరస్వతీదేవి అలంకారం. ఇది మూలా నక్షత్రం రోజు విజయవాడలో చేస్తారండి. ఈ సరస్వతీదేవి 7 నామాలతో కొలువై ఉంటుంది. అవి ఏమిటంటే చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిని సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి. ఈ సరస్వతీదేవినే వాగ్దేవి అని కూడా అంటారు. ఈ వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని. నవరాత్రులు 9 రోజులు కుదరని వాళ్ళు ఈ మూలా నక్షత్రం రోజున ప్రారంభించి శ్రవణ నక్షత్రం వరకు, అంటే విజయదశమి వరకు విశేష పుణ్యదినాలుగా ఆరాధిస్తారు. ఇక శాంతమూర్తి రూపంలో కూడా ఈ సరస్వతీదేవినే ఆరాధిస్తారు. కొన్ని ప్రాంతాలలో శక్తి రూపంలో నవమాతృకల్లో 7వ రూపమైన చాముండిని ఆరాధిస్తారు. ఈమె కాళీ స్వరూపం. దంష్ట్రా కరాళవదనే శిరోమాలా విభూషణే చాముండే ముండవదనే నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఈమె భయంకరమైనటువంటి రూపాన్ని కలిగి పుర్రెల దండ వేసుకుని కాళ్ళ రూపంలో చండా ముండా అనే రాక్షసుల సంహారం చేసినటువంటి తల్లి నీకు నమస్కారం. ఈ చాముండాదేవి యమధర్మరాజు శక్తిగా ఉండి శవవాహనం మీద కూర్చొని ఉంటుంది. ఈ తల్లిని ఆరాధిస్తే దుష్టశక్తుల నుంచి రక్షిస్తుంది. శ్రీశైలం వంటి కొన్ని ప్రాంతాలలో దేవి యొక్క 7వ రూపం కాళరాత్రిగా అలంకరిస్తారు. ఈమె దుర్గామాత యొక్క 7వ రూపం. ఈమె శరీర ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. అందుకని ఈమెని కాళరాత్రి అని అంటారు. ఈ కాళరాత్రి అమ్మవారు 3 కన్నులతో గాడిదను వాహనంగా చేసుకొని 4 చేతులు కలిగి వరద, అభయ, వజ్ర ఖడ్గాలను కలిగి ఉంటుంది. ఈ తల్లి ఎప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఈమెని శుభంకరి అని అంటారు. ఈరోజు శ్రీచక్రంలోని 7, 8 ఆవరణల గురించి తెలుసుకుందాం. సప్తమావరణం అంటే 7వ ఆవరణం. ఇది వసుకోణ చక్రం. దీనినే సర్వరోగహర చక్రం అని అంటారు. ఈ ఆవరణానికి అధిదేవత త్రిపురా సిద్ధ. దీనిలో చూపించేటువంటి ముద్ర సర్వకేచరీ ముద్ర. ఈ సప్తమావరణంలో ఉండేటువంటి కళ వసుకళ. దీనికి అధిష్టాన గ్రహం బుధగ్రహం. ఈ సప్తమావరణాన్ని అర్చించడం వలన లభించే సిద్ధి భుక్తి సిద్ధి.
ఇక అష్టమావరణం అంటే 8వ ఆవరణం త్రికోణం. దీనినే సర్వసిద్ధిప్రద చక్రం అని అంటారు. ఈ ఆవరణానికి అధిదేవత త్రిపురాంబ. దీనిలో చూపించేటువంటి ముద్ర సర్వబీజ ముద్ర. ఈ ఆవరణంలో ఉండేటువంటి కళ ఆనంద కళ. ఈ అష్టమావరణానికి అధిష్టాన గ్రహం కేతుగ్రహం. ఈ ఆవరణాన్ని అర్చించడం వలన లభించే సిద్ధి ఇచ్ఛాశక్తి సిద్ధి. ఈరోజు అర్చన విషయానికి వస్తే మూలా నక్షత్రం రోజు అమ్మవారిని మొగలి పూలతో అర్చించాలి. ఈ మొగలి పువ్వునే కేతకీ పుష్పమని కూడా అంటారు. ఈ పువ్వుని శివుని పూజకు తప్ప మిగతా అందరి దేవతల పూజకి అర్చించవచ్చు. తుమ్మి ఆకుల మాలతో అలంకరించాలి. ఇక ఈరోజు అమ్మవారికి చేయవలసిన ప్రసాదం సిరాన్నం. సిరాన్నం అంటే కేసరి. ఈ కేసరికి కావలసిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. బొంబాయి రవ్వ, పంచదార, నెయ్యి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు ఈ సిరాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించుకొని తర్వాత బొంబాయి రవ్వ కూడా వేసి వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు వేరొక గిన్నెలో నీళ్లు మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ వేగిన రవ్వలోకి ఈ నీళ్లను పోసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే బొంబాయి రవ్వ తొందరగా గడ్డకట్టిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకొని కలుపుకోవాలి. పంచదార రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆఖరణ కొంచెం నెయ్యి వేసి కలుపుకోవాలి. సరస్వతీదేవి శ్వేతవర్ణంలో ఉంటుంది కాబట్టి ఆమెకు నివేదన చేయవలసిన ఈ సిరాన్నం కూడా శ్వేతవర్ణంలోనే ఉంటుంది. సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన సిరాన్నం తయారైపోయిందండి. ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారికి సరస్వతీదేవి పూజ చేసి ఈ సిరాన్నాన్ని నివేదన చేసి విద్యార్థులు తీసుకున్నట్లయితే పిల్లల్లో జ్ఞానం, బుద్ధి వికాసం, వాక్శుద్ధి కలుగుతాయండి. మీరందరూ కూడా ఈ విధంగానే అమ్మవారిని అర్చించి ఆ తల్లి అనుగ్రహం పొందగలరు. నవరాత్రులలో 8వ రోజు అమ్మవారి అలంకార విశిష్టత, అర్చనా విధానం, నైవేద్యానికి సంబంధించిన విశేషాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.